Good morning friends, welcome to my channel. ఈరోజు twenty sixth March twenty twenty five current affairs. First current affair వచ్చేసి నమీబియా తొలి అధ్యక్షురాలుగా నెటుంబో నాండి ఎనయిట్వాహా నియమితులయ్యారనమాట. ఈమె ఆఫ్రికా ఖండంలోనే ప్రత్యక్ష విధానంలో అధ్యక్షురాలుగా ఎన్నికైన రెండవ మహిళ మరియు నమీ నమీబియాల యొక్క తొలి అధ్యక్షురాలు అనమాట. అంటే ఆఫ్రికా ఖండంలో సెకండ్ మహిళ, నమీబియాకి తొలి అధ్యక్షురాలుగా ఎన్నికయ్యారనమాట. మరి ఈమె ఏ పార్టీ తరపున అంటే స్వాపో, అంటే South West Africa People's Organisation తరపున ఈమె ఎన్నికవ్వడం అనేది జరిగింది. ఇది ఈ ఆర్గనైజేషన్ తరపున నైన్టీన్ నైన్టీన్లో నమీబియాకి స్వాతంత్రం అనేది వచ్చిందనమాట. అంటే వాళ్ళ పొలిటికల్ పార్టీ లాగా ఈ స్వాపో అనేది ఉందన్నమాట. ఓకేనా, అది ఫస్ట్ కరెంట్ అఫైర్. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే మనకి ఫిలిప్పీన్స్కి తెలంగాణ బియ్యం, అంటే ఫిలిప్పీన్స్కి మన తెలంగాణ నుంచి బియ్యంని ఎగుమతి చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందనమాట. సో ఫిలిప్పీన్స్కి ఎనిమిది లక్షల టన్నుల తెలంగాణ బియ్యం ఎగుమతి చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించగా అందులో తొలి విడతగా పన్నెండు వేల ఐదు వందల టన్నులు పంపాలని చెప్పేసి నిర్ణయించడం అనేది జరిగిందనమాట. ఏ రకం బియ్యం అంటే M T U one zero one zero రకం అయినటువంటి ముడి బియ్యాన్ని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ సంస్థ ఎగుమతి చేస్తుంది. బియ్యం అక్కడికి చేరిన తర్వాత చేరిన అరవై రోజుల్లోగా డబ్బులు చెల్లించాలని చెప్పేసి ఫిలిప్పీన్స్తో ఒప్పందం అనేది కుదుర్చుకుందనమాట. సో టోటల్గా ఫిలిప్పీన్స్కి తెలంగాణ బియ్యం ఎన్ని అంటే ఎనిమిది లక్షల టన్నులు, మొదటి దశలో పన్నెండు వేల ఐదు వందల టన్నులు పంపాలని చెప్పేసి నిర్ణయించడం జరిగిందనమాట. సో థర్డ్ వచ్చేసి ఏంటి అంటే రాజీవ్ యువ వికాసం స్కీమ్ ఉంది కదా, తెలంగాణలో ప్రారంభించినటువంటి రాజీవ్ యువ వికాసం స్కీమ్ యొక్క అర్హతల గురించి అనమాట. అంటే దానికి అప్లై చేయాలంటే ఏమేంటి కండిషన్స్ అనేది కండిషన్స్ గురించి చూద్దాము. అయితే ఈ రాజీవ్ యువ వికాసం స్కీమ్ కింద జిల్లాల్లో S C, S T, B C, minority, E B C జనాభా ఈబీసీ వాళ్ళ క్యాస్ట్లకి జనాభా ప్రాతిపదికన ఒకవేళ యాభై వేల లోపు రుణం తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ ఇస్తారనమాట. అంటే వాళ్ళు యాభై వేలు కట్టాల్సిన అవసరం లేదు ఎవరైతే S C, S T, B C, minority, E B C వాళ్ళు. అలాగే యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు తీసుకున్నారనుకోండి, అప్పుడు నైంటీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తారు, రిమైనింగ్ టెన్ పర్సెంట్ వీళ్ళు పే చేయాల్సి ఉంటుంది. వన్ ల్యాక్ నుంచి టూ ల్యాక్స్ అయితేనేమో ఎయిటీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తారు, రిమైనింగ్ ట్వంటీ పర్సెంట్ వీళ్ళు పే చేయాలి. టూ టు ఫోర్ ల్యాక్స్ రుణం తీసుకుంటే సెవెంటీ పర్సెంట్ వీళ్ళు సబ్సిడీ ఇస్తే రిమైనింగ్ థర్టీ పర్సెంట్ అనేది ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళు తిరిగి బ్యాంకు కట్టాల్సిన అవసరం అనేది ఉందన్నమాట. సో ఈ అర్హులైన యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓబీఎంఎంఎస్ అనే పోర్టల్ ద్వారా వీళ్ళు దరఖాస్తు చేసుకోవాలన్నమాట. ఓకేనా. సో మండల స్థాయిలో అయితేనేమో ఎంపీడీఓ, జిల్లా స్థాయిలో అయితేనేమో కలెక్టర్ ఆధ్వర్యంలో ఒక కమిటీలు ఉంటాయన్నమాట. ఆ కమిటీల ద్వారా అర్హు అర్హ అర్హులను ఎంపిక చేయడం అనేది జరుగుతుందన్నమాట. అయితే వచ్చే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఉంది కదా, ఆ ఫైవ్ ఇయర్స్లో కుటుంబం నుంచి ఒకరికి స్వయం ఉపాధి పథకం అనేది మంజూరు చేస్తారు. అంటే ఫ్యామిలీ నుంచి ఒక్కరికి మాత్రమే స్వయం ఉపాధి పథకం కింద వీళ్ళని అమలు చేస్తారు. మొత్తం యూనిట్లలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మహిళలకు కేటాయిస్తారనమాట. అంటే స్వయం ఉపాధి స్కీమ్ కింద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మహిళలకు కేటాయిస్తారనమాట వర్క్. మరియు ఒంటరి వితంతు మహిళలకు వీళ్ళకి ఎక్కువ ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది. దివ్యాంగులకేమో ఫైవ్ పర్సెంట్, తెలంగాణ ఉద్యమం మరియు ఎస్సీ వర్గీకరణ పోరాటంలో పాల్గొన్న కుటుంబాల వారికి స్వయం ఉపాధిలో నైపుణ్యాల వారీగా ప్రాధాన్యత అనేది ఇస్తారంటే వాళ్ళకు ఉన్నటువంటి నైపుణ్యత ఆధారంగా వాళ్ళకి ఇంపార్టెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నీటిపారుదల ప్రాజెక్టులకేమో హండ్రెడ్ పర్సెంట్ రాయితీ అనేది ఇస్తారనమాట. ఒకే గ్రామంలో ఒకే విధమైన ఉపాధి పథకాన్ని ఇద్దరికి మంజూరు చేయరనమాట. ఓకేనా? అంటే ఉపాధి ఒకటే స్కీమ్ని ఇద్దరికి ఒకే ఉపాధి పథకాన్ని ఇద్దరికి అమలు చేయడం అనేది జరగదనమాట. అంటే ఒక్కొక్కరికి ఇంకొక ఒక్కొక్కరికి ఉపాధి అనేది కల్పిస్తారు. అంటే ఒకే రకమైన వృత్తి అనేది ఇద్దరికి మంజూరు చేయరనమాట. ఓకేనా? అది ఒకే గ్రామంలో. ఓకే, నెక్స్ట్ ఎంపికైన వారికి వారం నుంచి పదిహేను రోజుల వరకు వీళ్ళు ఓరియంటేషన్ క్లాసెస్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు వ్యవసాయేతర పథకాల కోసం రుణం తీసుకుంటే వాళ్ళ ఏజ్ లిమిట్ అనేది ట్వంటీ వన్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉండాలి. ఒకవేళ వ్యవసాయ ఆధార అంటే అగ్రికల్చర్ బేస్ మీద తీసుకుంటేనేమో ట్వంటీ వన్ నుంచి సిక్స్టీ ఇయర్స్ వరకు వీళ్ళకి టైం లిమిట్ అనమాట. వాళ్ళ ఏజ్ లిమిట్ అనేది అంత ఉండాలి. సో గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబం యొక్క వార్షిక ఆదాయం ఒకటిన్నర లక్షలు ఉండాలి. పట్టణాల్లోనేమో రెండు లక్షల వరకు వార్షిక ఆదాయం అనేది ఉండాలన్నమాట. అది third current affair. Next fourth current affair వచ్చేసి ఏంటి అంటే ఒకే దేశం ఒకే ఎన్నిక. మనకు తెలుసు కదా, జమిలీ ఎలక్షన్స్ అంటారు. ఆ జమిలీ ఎలక్షన్ అనేది జాయింట్ పార్లమెంటరీ కమిటీ యొక్క గడువు అనేది మరొకసారి పెంచడం జరిగింది. పార్లమెంట్ వర్షాకాల సమావేశం యొక్క చివరి వారంలో తొలి రోజు వరకు కూడా వీళ్ళు గడువు అనేది పెంచడం జరిగింది. అంటే ఇప్పుడు వర్షాకాల సమావేశాలు జరుగుతాయి కదా, అట్లా చివరి వారంలో మొదటి రోజు వరకు ఈ గడువు అనేది పెంపొంది పెంచడం అనేది జరిగిందనమాట. దేశంలో లోక్సభ మరియు శాసనసభలకు ఒకేసారి ఎన్నికలు జరపడం కోసం నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టడం అనేది జరిగిందనమాట. సో ఏం లేదు, ఈ గడువు పెంచారనే విషయం అనేది మనం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అట్లాగే వీటి గైడ్ లైన్స్, వీళ్ళకి కావాల్సినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా మనకి రాజీవ్ యువ యువ వికాసం స్కీమ్ కింద చూసుకుంటే అయిపోతుంది. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? So thank you very much.